నమస్తే, welcome to four sides T V bulletin కి స్వాగతం. ముందుగా headlines. రాహుల్ వ్యవహార శైలి బీజేపీకి మద్దతిస్తున్నట్లు ఉంది, పరిణితి లేకుండా మాట్లాడుతున్నారన్న పినరయి విజయన్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను వీడని కష్టాలు, పద్నాలుగు రోజుల కస్టడీని పొడిగించిన న్యాయస్థానం. నేటి నుంచి కేసీఆర్ ఎన్నికల ప్రచారం, మిర్యాలగూడ నుంచి బస్సు యాత్ర ప్రారంభం. నేడు తెలంగాణ ఇంటర్ ఫలితాల విడుదల, ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేయనున్న విద్యాశాఖ. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఉద్దేశించి పాత పేరుతో ఇటీవల తాను చేసిన వ్యాఖ్యలను కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ సమర్థించుకున్నారు. రాహుల్ ఇటీవల ఎన్నికల ప్రచారంలో చేసిన వ్యాఖ్యలు బీజేపీకి, దర్యాప్తు సంస్థలకు మేలు చేసేవిలా ఉండటంతోనే తాను ఆ విధంగా స్పందించాల్సి వచ్చిందన్నారు. ఆయన అలా వ్యవహరించడం పూర్తిగా పరిణితి లేకుండా ఉండటమేనన్నారు. ఈ నెల పంతొమ్మిదిన కేరళలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ మాట్లాడుతూ కేరళ సీఎం విజయన్ను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అరెస్టు చేయకపోవటం తనకు ఆశ్చర్యం కలిగిస్తోందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ దశాబ్దాల క్రితం రాహుల్ గాంధీని ఉద్దేశించి అమూల్ బేబీ అని పేర్కొనటాన్ని తాను ప్రస్తావించానని విజయన్ వివరించారు. ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కస్టడీని రాస్ ఎవెన్యూస్ కోర్టు పొడిగించింది. మరో పద్నాలుగు రోజుల పాటు పొడిగిస్తూ మంగళవారం న్యాయమూర్తి కావేరి బవేజా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు బెయిల్ కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై ఈడీ వాదనలు వినిపించింది. కుంభకోణంలో కవిత పాత్రను ధర్మాసనానికి వివరించింది. కవితను అధికారులు వర్చువల్గా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. కస్టడీ పొడిగించాలన్న ఈడీ విజ్ఞప్తితో న్యాయమూర్తి ఏకీభవించారు. మే ఏడున ఉదయం ఆమెను కోర్టులో హాజరుపరచాలని ఆదేశించారు. మంగళవారం మధ్యాహ్నం ఈడీ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై వాదనలు జరిగాయి. అనంతరం న్యాయమూర్తి విచారణ బుధవారానికి వాయిదా వేశారు. ఈడీ తరపున న్యాయవాది జోహెబ్ హుస్సేన్ వాదనలు వినిపిస్తూ కీలక పాత్ర పోషించిన కవితకు బెయిల్ నిరాకరించాలని కోరారు. కవిత అరెస్టు విషయంలో చట్టవిరుద్ధంగా కోర్టు ధిక్కరణకు పాల్పడలేదని స్పష్టం చేశారు. కవితను అరెస్టు చేయబోమని ఎక్కడా అండర్టేకింగ్ ఇవ్వలేదని, సమన్లు ఇవ్వబోమని మాత్రమే చెప్పామన్నారు. ఈ అంశంపై సుప్రీంకోర్టు ఎలాంటి లిఖితపూర్వక ఆదేశాలు ఇవ్వలేదని చెప్పారు.
బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ప్రచార వేగాన్ని పెంచనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించి ప్రజల కష్టాలు తెలుసుకోనున్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ను గెలిపించాలని ఓటర్లను కోరనున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ యాత్ర కొనసాగించబోయే బస్సుకు తెలంగాణ భవన్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ రోజు వరుసగా పదిహేడు రోజుల పాటు సాగే ఈ యాత్రకు ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వడంతో పార్టీ అవసరమైన ఏర్పాట్లు చేసింది. మే పదో తేదీ వరకు ఈ బస్సు యాత్ర కొనసాగుతుంది. మిర్యాలగూడలో ప్రారంభమై సిద్దిపేటలో జరిగే బహిరంగ సభతో యాత్ర ముగుస్తుంది. లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా కేసీఆర్ బస్సు యాత్రకు శ్రీకారం చుడుతున్నారు. దాదాపు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒకటి రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రోడ్ షోలు ఉండే విధంగా బస్సు యాత్రను ప్లాన్ చేశారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు ఇవాల్టి ఉదయం కానున్నాయి, విడుదల కానున్నాయి. ఈ ఉదయం పదకొండు గంటలకు intermediate first year, second year ఫలితాలను ఒకేసారి విడుదల చేయనున్నారు. నాంపల్లిలోని ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, బోర్డు కార్యదర్శి శృతి ఓజా ఈ ఫలితాలను వెల్లడిస్తారు. తెలంగాణలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరిగాయి. అఫీషియల్ వెబ్సైట్లో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ఫలితాలను తెలుసుకోవచ్చని, భవిష్యత్తు అవసరాల దృష్ట్యా మార్కుల మెమో సాఫ్ట్ కాపీని ప్రింట్ తీసుకోవచ్చని తెలిపారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి ఆంధ్రప్రదేశ్కు మంగళవారం రాత్రి నుంచి నీటి విడుదల నిలిపివేసింది. ఈ సమాచారాన్ని కృష్ణా బోర్డు ఆ రాష్ట్ర ఎన్సీపీకి అందజేసింది. ఈ మేరకు ఏపీ జలవనరుల శాఖ ఎన్సీపీకి బోర్డు సభ్యుడు బీఆర్ఎస్ శంకువా లేఖ రాశారు. ఈ నెల పన్నెండవ తేదీన జరిగిన త్రిసభ్య కమిటీ సమావేశంలో నిర్ణయించినట్లుగా ఆ రోజు నుంచి ఇరవై మూడో తేదీ వరకు రాత్రి ఎనిమిది గంటల వరకు కుడి కాలువ ద్వారా ఏపీకి ఐదు పాయింట్ ఐదు సున్నా టీఎంసీల నీటిని విడుదల చేసినట్లు పేర్కొంది. కృష్ణానది యాజమాన్య బోర్డు చైర్మన్ శివనందన్ కుమార్తో రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా మంగళవారం రోజున సమావేశం కాగా బోర్డుకి ఇవ్వాల్సిన బడ్జెట్ను వెంటనే కేటాయించాలని చైర్మన్ కోరినట్లు తెలిపింది. హైదరాబాద్కు వచ్చిన నదుల అనుసంధాన project task force chairman Vedire శ్రీరామ్తోనూ రాహుల్ బొజ్జా భేటీ అయి గోదావరిపై సమ్మక్క బ్యారేజీ, సీతారామ ఎత్తిపోతల పథకం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల అనుమతులు వేగంగా ఇవ్వాలని కోరినట్లు తెలిసింది. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి పైలా ప్రసాద్ దేవరపల్లిలో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తనకు టికెట్ రాకుండా పార్టీలోని వ్యక్తులే కుట్రలు చేశారని ఆరోపించారు. తాను ఈ స్థాయికి ఎదిగేందుకు పదిహేనేళ్లు కష్టపడ్డానని, తన కష్టాన్ని గుర్తించి చంద్రబాబు టికెట్ ఇస్తే బీఫామ్ ఇవ్వకుండా కొందరు కుట్ర చేశారని విమర్శలు గుప్పించారు.
నాకు తెలుగుదేశం పార్టీ తరఫున నాకు టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఉమ్మడి అభ్యర్థిగా మాడుగుల నియోజకవర్గంలో పనిచేసుకోమని చెప్పేసి అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఆశీస్సులు ఇవ్వడం, వచ్చిన మరుక్షణం మాడుగుల నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తని కలుపుకుంటూ ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా నేను పనిచేయడం, దానికి కొద్దిగా లేట్ అయినా కార్యకర్తల మనోభావాలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి నాయకుడిని వాళ్ళ నాయకత్వాన్ని లోకల్గా బలపరుస్తూ, అదేవిధంగా ఏవైనా గ్రూపులు ఉంటే ఆ గ్రూపులను అంతటినీ కలుపుకుంటూ ఈరోజు ఒక తాటిపై తీసుకొచ్చిన పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అలాంటి పరిస్థితిలో నాకు ఎంతో మంది నాన్ లోకల్ వద్దు, లోకల్ వద్దు అని చెప్పేసి ఇక్కడ ఉన్న గవిరెడ్డి రామానాయుడు నా మీద కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ నాలుగు మండలాల్లో మీకు నిరసన దీక్షలు, నిరసన సభలు పెట్టిన పరిస్థితి కూడా మీరు అందరూ చూశారు. కానీ అటువంటి అదే కాకుండా కొన్ని యూట్యూబ్ ఛానల్లో నా మీద విషపూరిత రాజకీయాలు, విషపూరిత మాటలు చెప్తూ నా గురించి కూడా ఏమీ తెలియని వ్యక్తులు కూడా నా గురించి ఏమేమో మాట్లాడుతూ ఏదో ఇక్కడ ఒక లెక్కల శ్రీనివాస్ అని చెప్పేసి మన వెంకటరాజపురం కుర్రోడిని ఉపయోగించుకొని ఆయన్ని ఇబ్బంది పెడుతూ ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి విశ్వాస్ టీవీస్ ద్వారా ఎంతో మీకు నా మీద విషపూరిత ప్రచారం కూడా చేసిన పరిస్థితి మీరందరూ చూశారు. కానీ నేను దానికి స్పందించలేదు. ఎందుకంటే తాటాకు చెప్పులకి చప్పులకి మనం స్పందించకూడదని చెప్పేసి ఉద్దేశంతో నేను చాలా, ఎందుకంటే నా నిజాయితీ, నేను పైలా ప్రసాద్ అంటే ఏంటో నాకు తెలుసు కనుక. అలాంటి పరిస్థితిలో ఎన్ని అడు ఒడిదొడుకులున్నా మాడుగుల నియోజకవర్గంలో ముప్పై రోజుల్లో పార్టీని ఒక తాటిపై తీసుకొచ్చి ఇక నామినేషన్కి రెడీ అవుతున్న పరిస్థితుల్లో ఈరోజు నన్ను ఇబ్బంది పెట్టి ఈరోజు బండారు సత్యనారాయణమూర్తి గారిని తెరపైకి తీసుకొచ్చి ఈరోజు మాడుగుల నియోజకవర్గాన్ని కుట్రపూరితంగా ఆయనకి ఇష్టం లేకపోయినా ఆయన్ని తీసుకొచ్చి మాడుగుల నియోజకవర్గంపై ఈరోజు ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం చాలా బాధాకరంగా ఉంది. ఈ బాధని నాకు రెండు రోజులైంది దాన్ని తట్టుకోవడానికి. ఈరోజు మీ ముందుకు వచ్చి మీడియా తరఫున నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఇది చేసిన కుట్ర ఎవరంటే అక్కడ గవిరెడ్డి రామానాయుడు, అదేవిధంగా పివిజి కుమార్ అని చెప్పేసి ప్రజలందరికీ తెలుసు.
టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము నామినేషన్ దాఖలు చేశారు. రాము నామినేషన్ కార్యక్రమం గుడివాడలో ఘనంగా జరిగింది. వేలాది మందితో గుడివాడ పట్టణ ప్రధాన రోడ్లపై రాము భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీ వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు, మాజీ కౌన్సిలర్ నేరసు చింతయ్యలతో కలిసి రిటర్నింగ్ అధికారికి రాము నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గుడివాడ ప్రజల తరపున ఎన్డీఏ బలపరిచిన టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసినట్లు తెలిపారు.
గుడివాడ ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, తెలుగుదే ఎన్డీఏ ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యే పొజిషన్ కి నామినేషన్ వేశాను. ఈ రోజు అశేషంగా తరలి వచ్చిన నా గుడివాడ ప్రజానీకానికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మన విజయం ఈ రోజుతోనే తేలిపోయింది. మన కోసం మనం ఇంత పెద్ద ఎత్తున అందరూ తరలి వచ్చి మన విజయాన్ని ప్రపంచానికి చూపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. గుడివాడ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. రోడ్లు లేవు, నీళ్లు లేవు, డ్రైనేజ్ లేదు, ఉద్యోగాలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంత దారుణమైన పొజిషన్లో మన ఇరవై ఏళ్ళుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మన మన కళ్ళని మన కళ్ళని మూసి కళ్ళ గంతలు కట్టి అంతా ఏదో అభివృద్ధి చేస్తా అన్నట్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. ఇది ప్రజలు అందరూ గమనించారు. అందుకే ఈ రోజు అందరూ మా తరపున మీరు ముందు నడవండి, మీతో పాటు మేము నడుస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ తరలి వచ్చారు. ఈ రోజు చూస్తే గుడివాడ మొత్తం ఒక్క ఈ ఆర్డీఓ ఆఫీస్ ఏరియా తప్పితే ఎక్కడ చూసినా గానీ ఈ రోజుతో తీర్థయానే ఆనందంతో అందరూ దిగ్విజయంగా ముందుకొచ్చి నన్ను ఆశీర్వదించారు. నన్ను ఇక్కడ దాకా ఎన్ని రకాలుగా అడ్డం పెట్టినా ఏమాత్రం నా దగ్గర జనాలు ఈ అరాచకమైన ప్రభుత్వం నడుస్తుంది, దానికి సిద్ధపడి ఉన్నాం. లాఠీ ఛార్జీలు చేస్తారా? చేయండి. మమ్మల్ని మమ్మల్ని అడ్డుకుంటారా? ట్రై చేయండి. లాఠీ చార్జ్ చేస్తే చెరిగి చెదిరిపోయారా జనం? జరగదు. జనాల్లో తిరుగుబాటు వచ్చింది. జనాలు ప్రజలందరూ ఈ ఈ ఇలాంటి అరాచకాలని మేము సహించమని చెప్తున్నారు. ఏ ఒక్కడన్నా తగ్గాడా? మొత్తం మీద చూసుకోండి, లాఠీ చార్జ్ ఎంతమందిని చేస్తారు? ఒకళ్ళు, ఇద్దరు, ముప్పై, ఇరవై మంది, ముప్పై మంది, వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది ఉంటే చేస్తారు. వేల మంది, లక్షల మంది రోడ్డు మీదకి వస్తే ఏ పోలీసులైనా లాఠీ చార్జ్ ఏం చేయగలరు? దీంతో ఏం చేయగలరు? ఈ ప్రభుత్వం
అంటే ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చిన రూట్ లోనే పర్మిషన్ ఇచ్చిన రూట్ లోనే మీరు వచ్చారు. ఆ రూట్ లో వాళ్ళు మిమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మీ గురించి మీరు ఏమంటారు?
మరి కుళ్ళు ఉంటది కదండి, మీరే చూడండి, పర్మిషన్ రోడ్లోనే వచ్చింది. అక్కడి నుంచి కాల్స్ వస్తే ఓకే, ఇప్పుడు దాకానేమో ఈ దీన్ని ఒక అడ్డా కింద పెట్టుకున్నారు, ఏది మున్సిపల్ ఆఫీస్ని. ఆ అడ్డాన్ని తొలగించాల్సి వచ్చింది. దీంట్లో నుంచి దాని తర్వాత వేరే చోటకి వెళ్ళి అక్కడి నుంచి మొదలెట్టారు. అక్కడి నుంచి మొదలెట్టినప్పుడు ఆదేశాలు వస్తాయి, ఏదో ఒకటి అడ్డం పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఏదో రకంగా చెదరగొట్టాలి, జనాలను భయపెడదాం అంతే కదా. జనాలను భయపెడితే భయపడే జనాల ఈ రోజులు పోయినాయి, అందరూ ముందుకు వచ్చేసారు.
భద్రాద్రి రామాలయంలో వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకళ్యాణ సన్నాహక బ్రహ్మోత్సవాలు మంగళవారంతో ముగిశాయి. తెల్లవారుజామున మూడు గంటలకు స్వామివారికి సుప్రభాతం పలికి ఆరాధన, ఆరగింపు, బలిహరణం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. నాలుగు గంటలకు గోదావరి నుంచి తీర్థపు బిందెను మంగళ వాయిద్యాల నడుమ తీసుకొచ్చిన తర్వాత స్వామివారిని ప్రత్యేక పల్లకీలో ఆసీనులు చేసి గోదావరి తీరంలోని పునర్వసు మండపం వద్ద ఆరు గంటలకు వేంచేపు చేసి పంచామృతాలతో స్నపనం జరిపారు. ముందుగా విశ్వకేశన ఆరాధన, కర్మణం, పుణ్యవచనం చేశారు. రోలు రోకలికి కంకణధారణ చేసి లక్ష్మీ సరస్వతులను ఆవాహన చేసి పసుపు కొమ్ములు, సుగంధ ద్రవ్యాలు ఉంచి చూర్ణోత్సవం నిర్వహించారు. దీన్ని ఉత్సవ పెరుమాళ్లపై ప్రోక్షించారు. ఈ సందర్భంగా స్వామివారి సుదర్శన చక్రానికి గోదావరిలో చక్రస్నానం నిర్వహించారు. ఈ క్రమంలో పలువురు భక్తులు గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. ఉదయం సార్వభౌమ వాహనంలో స్వామివారికి తిరువీధి సేవ జరిపారు. సాయంత్రం యాగశాలలో పూర్ణాహుతి, వేద విన్నపాలు, అష్ట దిక్పాలక బలిహరణం చేపట్టారు. ఆ తర్వాత శేషవాహన సేవ చేసి తర్వాత గరుడ ధ్వజారోహణం చేసి సంతానం లేని మహిళలకు గరుడ ముద్దలను ప్రసాదంగా పంపిణీ చేశారు. ఆ తదుపరి అష్ట దిక్పాలక ఉద్వాసన, పాలికోద్వాసన, అఖండ దీపారాధన ఉద్వాసన జరిపారు. పన్నెండు వాయిద్యాలతో మౌనంగా ద్వాదశ ప్రదక్షిణలు, ఆరాధనలు నిర్వహించి రాత్రికి శ్రీపుష్పయాగం చేశారు. దీంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. కాగా రాజదర్బార్ సేవ, నిత్య కళ్యాణాలు, ఆర్జిత సేవలను బుధవారం నుంచి కొనసాగిస్తారు. ఖమ్మం ఎంపీగా ఒక్క అవకాశమిస్తే సేవకుడిగా పనిచేస్తానని బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు అన్నారు. సత్తుపల్లి నియోజకవర్గంలో వేంసూరు మండలం మర్లపాడు గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండ్ర వినోద్రావుకు మర్లపాడు వద్ద పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ప్రతి వర్గాన్ని ఆదుకున్న ఘనత బీజేపీ ప్రభుత్వానికే దక్కుతుందని వివరించారు. తాను ఖమ్మం లోక్సభ స్థానానికి చెందిన బిడ్డనేనని, ఈ ప్రాంత ప్రజల కష్టాలు తెలుసని వినోద్రావు అన్నారు.
భారతదేశంలోని అత్యధికంగా పదిహేను పార్లమెంటు స్థానాలు గెలుచుకునే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమేనని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. గంగోలు గ్రామంలోని వివిధ ఫంక్షన్ హాల్లో మహబూబాబాద్ పార్లమెంటు భద్రాచలం నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశం ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు చింతిర్యాల రవికుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంత అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా సాగునీటి ప్రాజెక్టులతో పాటు జాతీయ రహదారుల కోసం వేల కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేసినట్లు తెలిపారు. పెండింగ్లో ఉన్న సీతమ్మ సాగర్ పనులతో పాటు పాలెవాగం, మోడీకుంట ప్రాజెక్టు పనులను పూర్తి చేసే బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటుంది అన్నారు. సున్నంబట్టి వద్ద ప్రజల పల్లి లిఫ్ట్ ఏర్పాటు కోసం కృషి చేస్తా అన్నారు. భద్రాచలం గోదావరి నదిపై రెండవ వంతెన నిర్మాణ పనులను శ్రీరామనవమి నాటికి పూర్తి చేస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేసి ప్రారంభించినట్లు తెలిపారు. భద్రాచలం పట్టణంలోని సుభాష్ నగర్ ప్రాంతం గోదావరి ముంపునకు గురి కాకుండా నిధులు కేటాయించి కరకట్ట పనులను సైతం ప్రారంభించామన్నారు.
రుణమాఫీకి సంబంధించి రుణమాఫీ చేయాలంటే పెద్ద మొత్తం పైసలు కావాల్సిన మాట వాస్తవం. కానీ కేసీఆర్ మాదిరిగా అవసరం వచ్చినప్పుడల్లా ఒక పాతిక వేలు, అవసరం వచ్చినప్పుడల్లా ఒక పాతిక వేలు ఐదు సంవత్సరాలు వేసుకుంటా పోతే మీ వడ్డీకే సరిపోద్ది. అందుకని ఆయన గారు రిజర్వ్ బ్యాంక్ తోటి ఇతర సంస్థలతోటి మేము సంప్రదింపులు చేస్తున్నాం. భగవంతుడి దయ వల్ల స్వాతంత్ర దినోత్సవం లోపులోనే రెండు లక్షల రూపాయలు ఒకేసారి మీ అకౌంట్ లో చేయించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాదు, నష్టపరిహారం పంటలు నష్టపోతే గతంలో ఇన్సూరెన్స్ వచ్చేది. బ్రహ్మాండం తెలుసు, కోఆపరేటివ్ బ్యాంకులను ఏదైనా బ్యాంకులో అప్పు తీసుకున్నాడికే ఆ ప్రీమియం కట్టిన అతనికే ఇన్సూరెన్స్ ఉండేది. మన ముఖ్యమంత్రి గారి క్యాబినెట్ లో చెప్పారు, సార్ ఎట్టి పరిస్థితుల్లో వడగళ్ల వాన వస్తుంది, నిన్న మొన్న ఇటు కూడా గాలిదుమ్ము వచ్చింది, మొక్కజొన్న చేను పడిపోయింది. అటువంటి రైతులకి పూర్తి స్థాయి నష్టపరిహారం కావాలంటే ఇన్సూరెన్స్ ఉండాలి. ఇన్సూరెన్స్ ఉండాలంటే ఆ రైతుల ప్రీమియం మనమే కట్టాలి. అది మూడు వేల కోట్ల, నాలుగు వేల కోట్ల, ఐదు వేల కోట్ల ఎంతైతే అయితే అది ఇన్సూరెన్స్ కంపెనీలకి ప్రభుత్వమే కట్టి మీ ప్రతి పంటకి ప్రతి ఎకరానికి భరోసా ఉండేటటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. శాసనసభ్యుడు పాయం గారు కానీ వెంకట్రావు గారు కానీ ఆ పక్క ఈ పక్క ఉన్నారు. తప్పకుండా గోదావరి తీర ప్రాంతంలో కట్టే సీతమ్మ సాగర్ కానీ సీతారామ కానీ తప్పకుండా పూర్తి చేసుకొని అటు ప్రాంతం ఇటు ప్రాంతం సస్యశ్యామలం చేయటమే కాకుండా ఈ రెండు జిల్లాల్ని పచ్చని పంటలతోటి తరలిలేటట్టుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కృషి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మమ్మల్ని మొన్న బ్రహ్మన్న గారు చెప్పినట్లుగా మేము ఆలస్యంగా వచ్చినా కూడా అర్థం చేసుకున్నారు, అందరూ అభిమానించారు. కాంగ్రెస్ పార్టీ చిన్న కార్యకర్త దగ్గర నుంచి సోనియా గాంధీ గారి దగ్గర కూడా మీరు రావాలి, మీరు ఉండాలి అని చెప్పి మాకు గౌరవించారు. ఆ గౌరవాన్ని మీరు దక్కించుకోవడంతో పాటు ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క గౌరవాన్ని కూడా కాపాడుతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. తప్పకుండా అందరూ సంతోషంగా కలిసిమెలిసి ముందుకెళ్ళి మన బలరాం నాయక్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాయం గారికి, ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పకడ్బందీ ప్రణాళిక చేసుకొని పద్దెనిమిది రోజులు కష్టపడండి. తర్వాత మీకు పాలేరులాగా ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి మేము పనిచేస్తామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పద్నాలుగు సీట్లు గెలుస్తుందని, రెండు లేదా మూడు సీట్లు బీజేపీ గెలుస్తుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రావడం కష్టమే అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా సాగునీటి రంగానికి కేసీఆర్ తీరని అన్యాయం చేశారని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే ఏ ముఖం పెట్టుకుని మిర్యాలగూడ నుంచి కేసీఆర్ బస్సు యాత్ర చేపడుతున్నారని ప్రశ్నించారు. దేశంలో మత ఘర్షణలు చెలరేగలా మోడీ మాట్లాడటం బాధాకరమని చెప్పారు. మొదటి దశ ఎన్నికల్లో ఇండియా కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఉత్తర భారత్లోని బీజేపీ పరిస్థితి బాగోలేదన్న మంత్రి కోమటిరెడ్డి అందుకే దక్షిణ భారత్పై ఫోకస్ పెట్టారని తెలిపారు. బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారన్న ఆయన తాను పిలిస్తే ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారని తెలిపారు. నల్గొండ, భువనగిరిలో కేసీఆర్, కేటీఆర్ ఎంత ప్రచారం చేసినా కూడా డిపాజిట్ కూడా రాదని అన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ తన ప్రవర్తన మార్చుకోవాలని హితవు పలికారు. అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డిపై కూడా మంత్రి కోమటిరెడ్డి మండిపడ్డారు.
సెంటర్కే ఓ రోజు మోడల్గా దాని ఎలివేషన్ కూడా మీకు వచ్చింది. ఇంకా కొద్దిగా చేంజెస్ చెప్పిన ఆర్కిటెక్ట్ ఆ పనులు కూడా సెల్లార్ మొదలైంది కింద పార్కింగ్ కోసం. డెవలప్మెంట్తో పాటు మన పార్టీని కూడా స్ట్రాంగ్ చేస్తూ పదమూడు పద్నాలుగు సీట్లు గెలిపించే విధంగా ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళా మహబూబ్ నగర్, మక్తల్, జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ పోతున్నాను. మళ్ళీ రేపు నల్గొండ ర్యాలీలో ఉంటాను, ఎల్లుండి భువనగిరిలో ఉన్నది, ఆ తర్వాత మహబూబాబాద్ ఉన్నది. ఏది ఏమైనా సరే పదమూడు పద్నాలుగు సీట్లు గెలవాలన్నది మా లక్ష్యం. ఒక రెండు మూడు సీట్లు బీజేపీకి వచ్చినా బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాదు. ఈ పార్టీ రేపైన బస్సు యాత్రని కట్ట కట్టెపట్టుకొని వెళ్ళిన ఒక ముసలాయన నల్గొండ జిల్లాని నాశనం చేసి కృష్ణా నీళ్ళ జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మీరిద్దరు లాలూచిపడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పోతిరెడ్డిపాడు ఎనభై వేల క్యూసెక్స్కు తీసుకుపో నువ్వు, నేను టేల్ పాండ్ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి సాగర్ నింపుతా అని చెప్పి నీ తెలివి లేని పనికి ఇవాళ మొత్తం నాశనం అయిపోయినావు. ఇలా కరువు తీసుకొచ్చిందే నువ్వు మొత్తం దక్షిణ తెలంగాణ. అందుకనే నీకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాను, మళ్ళీ మళ్ళీ చెప్పాం, నాలుగు సీట్లు బొటా పొట్టినా రెండు మూడు వేలతో గెలిచినాము. అందులో మన జిల్లాకు చెందిన దరిద్రులు కూడా మూడు వేలు నాలుగు వేలతో గెలిచిండు, రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మిర్యాలగూడ కూర్చున్నా అర్థమవుతలేదు. చిన్న చిన్నగా ఆర్థిక వ్యవస్థని అందరం కూర్చొని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మినిస్టర్స్ అందరం ఒక టీం మెంబర్ లాగా పనిచేస్తూ.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా రథోత్సవం రమణీయంగా సాగింది. భక్తులు రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. దీంతో రామనామ స్మరణలతో ఆ ప్రాంతమంతా మార్మోగింది. అసెంబ్లీ ఎన్నికల ముందర ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయలేని సీఎం రేవంత్ రెడ్డి లోక్సభ ఎలక్షన్లలో ఓట్ల కోసమే ఇప్పుడు రుణమాఫీ డ్రామా ఆడుతున్నాడని బీఆర్ఎస్ నిజామాబాద్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ విమర్శించారు. మాజీ ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి, బిగాల గణేష్ గుప్తాతో కలిసి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం విలేకరులతో మాట్లాడారు. ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా యాభై లక్షలతో పట్టుబడిన దొంగ రేవంత్ రెడ్డి చెప్పే మాటలు అస్సలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని అన్నారు.
ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు, రైతులు ఆగ్రహంతో ఉన్నారు, వృద్ధులు ఆగ్రహంతో ఉన్నారు, మహిళలు ఆగ్రహంతో ఉన్నారు. మేము గ్రామాలకు వెళ్తున్నాం, మేము మాట్లాడుతున్నాం. అమ్మ మీ ఆడబిడ్డలకు స్కూటీలు వచ్చినట్టు లేవు సార్ అంటారు, తులం బంగారం వచ్చినట్టు లేదు సార్ అంటారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చిందంటే లేదు సార్ అంటారు, రుణమాఫీ వచ్చినట్టు లేదు సార్, అది ఇంట్లో మండవాడ ఇప్పుడు లేదంటారు వాళ్ళు. వాళ్ళ భాష నా భాష కాదు. ఈ విధంగా జనంలో ఉన్నటువంటి పరిస్థితిని తప్పుదో పట్టించి ఎక్కడికక్కడ మాటలు మాట్లాడి తనంటే నమ్మేటట్టు లేదు ప్రజలనే ఉద్దేశంతో భగవంతుని పేరు చెప్పి ఓట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. యాక్చువల్లీ ఇది ఎలక్షన్ కోడ్ కింద వస్తుంది. భగవంతుని పేరు తీసినవైతే ఓట్లాడుతున్నామో ప్రమాణం చేసి ఇది ఎలక్షన్ కోడ్ కింద వస్తుంది. తక్షణమే ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలి రేవంత్ రెడ్డి మీద. యాభై లక్షలు లంచం తీసుకొచ్చి పట్టుబడ్డ దొంగ ఇవాళ ఓటుకున్నోడు దొంగ జనం గురించి మాట్లాడతాడు, నాయకుల గురించి మాట్లాడతాడు. ఆ మాటలు వింటే ప్రతి ఒక్కరు నవ్వుతూ ఉన్నారు, ఈ జోకరా లేకపోతే సీఎం అని అనుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వ్యక్తులను నమ్మద్దు దయచేసి చెప్తున్నా. రాముడు బీజేపీ పుట్టక నుంచి రాముడు రాముడే, దేవుడు ఆయన, దేవుడు ఆయన. రాముడికి రాజకీయాలకు సంబంధం లేదు. రాముడు దేవుడు, రాజకీయాలు వేరు. దయచేసి గమనించాల. యువకులు కూడా చెప్తున్నా, ఇదే మోడీ ఐదు సంవత్సరాల క్రితం ఎన్నికల్లో వాగ్దానం చేసిండు. నల్లధనం మొత్తం తీసుకొచ్చి దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాడు, పత్తకు లేవు. రెండు కోట్ల మంది యువకులకు ఉద్యోగాలు ఇస్తున్నాడు, అది లేదు. అక్కడ పెద్ద అబద్ధాలు కోరే మోడీ అయితే ఈ ప్రాంతంలో జిల్లాల అబద్ధాలు కోరు అరవింద్, ఇకపోతే బుడ్డల గణేశాలు వేసుకోవడము రేవంత్ రెడ్డి. ఈ ఇద్దరి మధ్యలో బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ప్రజల మధ్యలో ఉంటుంది, ప్రజల వద్దకు వెళ్తుంది, ప్రజలకు మంచి చేస్తుంది, ప్రజలకు మంచి చేసింది కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు విని నమ్మి మోసపోద్దని చెప్పి మనం.
టీడీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు టెక్కలి శాసనసభ టీడీపీ అభ్యర్థి కింజరపు అచ్చెన్నాయుడు తనపై ఇరవై నాలుగు కేసులు నమోదైనట్లు ఆయన అఫిడవిట్లో పొందుపరిచారు. ఈ మేరకు అచ్చెన్నాయుడు తన నామినేషన్ పత్రాలతో పాటు కుటుంబ సభ్యుల ఆస్తులు, అప్పులు, పోలీస్ కేసులు తదితర వివరాలు అఫిడవిట్ రూపంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు లిఖితపూర్వకంగా అందజేశారు. ఇందులో ప్రధానంగా స్కిల్ డెవలప్మెంట్, ఈఎస్ఐ కుంభకోణం కేసులు పెండింగ్లో ఉన్నాయి. ప్రజా ఆస్తుల ధ్వంసం, పోలీసులపై దురుసుగా ప్రవర్తించి వారి విధులకు భంగం కలిగించడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, హింసాత్మక చర్యలు కలిగించే విధంగా పలు సంఘటనల్లో భాగస్వాములైనట్లు పోలీసులు కేసులు నమోదు చేసినట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యే రెడ్డి శాంతి నామినేషన్ వేశారు. తొలుత ఆమె పాతపట్నంలోని నీలమణి దుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి క్యాంపు కార్యాలయం నుంచి భారీ ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎం అప్పారావుకు అందజేశారు. కొత్తూరు, పాతపట్నం, మొళియాపుట్టి, హిరమండలం, ఎల్ఎన్పేట మండలాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చారు. ఎమ్మెల్యేతో పాటు పార్టీ జిల్లా అధ్యక్షుడు నరసన్నపేట ఎమ్మెల్యే ధర్మాన కృష్ణదాస్, ఎమ్మెల్సీలు Palavalasa Vikrant, North Ramarao, Y S R Congress party senior నాయకులు పాలవలస రాజశేఖరం, పాలవలస ఇందమ్మ పాల్గొన్నారు. కైకలూరు కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాస్ వైసీపీ ఎమ్మెల్యే నాగేశ్వరరావుపై విరుచుకుపడ్డారు. ఈ ఎన్నికల్లో కైకలూరు ప్రజలు నాగేశ్వరరావుకు బుద్ధి చెబుతారని కామినేని తెలిపారు. కూటమికి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి పరులందరినీ చట్ట ప్రకారం శిక్షిస్తామని తెలియజేశారు.
జనం కైకలూరులో స్వచ్ఛందంగా వచ్చి రోడ్లు బ్లాక్ చేశారు. వాళ్ళలాగా ఆటోలు, ఖాళీ ఆటోలు అడ్డు పెట్టేసి ట్రాఫిక్ జామ్ చేసి కాకుండా స్వచ్ఛందంగా వచ్చి ట్రాఫిక్ జామ్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మత్స్యశాఖ పరిశ్రమ ఫిషరీస్ మినిస్టర్ శ్రీ మురుగన్ గారికి, విఠల్ గారికి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అప్పులుగా పాలించారు. రాష్ట్రం మీద తీసుకున్న అప్పులు రాష్ట్ర ప్రజలే కట్టుకోవాలి ఎప్పుడైనా. అలాగే రాష్ట్రానికి వచ్చే ఆదాయం అంతా దోచుకుంటున్నారు. తెచ్చిన అప్పు కూడా అంతా ఖర్చు పెట్టుకుని దోచుకున్నారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో లిక్కరు, ఇసుక అన్నీ, పోలవరం లేదు, తాగుతానికి నీళ్లు ఉండవు, అమరావతి లేదు, ఉద్యోగాలు ఉండవు. మన భూమి మీద మనకు హక్కు ఉండదు. తల్లిదండ్రులు మనకి ఇచ్చిన ఆస్తి మీద ఆయన బొమ్మ ఏంటండి, మన పిల్లలకి ఇచ్చేదాని మీద. అలాగే మన భూమి ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉంటే సర్టిఫైడ్ కాపీలు మన దగ్గర ఉంటాయి. ఇంత దుర్మార్గం మనం ఎక్కడా చూడాల. దీన్ని అరికట్టవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే ఈ నియోజకవర్గం ఎక్కువ చేప అభివృద్ధి, నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్నాను, మినిస్టర్గా ఉన్నాను. చేపల చెరువులకి ఎవ్రీ మంత్ తవ్విచ్చే దానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు పర్మిషన్ లేవు, అనాథరిగా తవ్వాలి, మట్టి ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయికి ఇచ్చేయాలి. ఎక్కడైనా ఏ చెరువు తవ్వినా ఏ రిపేర్ చేసుకోవడానికి ఎవరిని అడగక్కర్లేదు, ఇప్పుడు రిపేర్ చేసుకోవడానికి అడగాలి. నియోజకవర్గంలో కరెంటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో హయ్యెస్ట్ కరెంటు కైకలూరులో. ఏ అరవై కోట్లతో రెండు వన్ థర్టీ త్రీ సబ్స్టేషన్లు, నాలుగు సబ్స్టేషన్లు పెట్టాం. పదహారు వందల ట్రాన్స్ఫార్మర్లు ఉచితంగా ఇచ్చాం. అయ్యే ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఏడు లక్షలు కట్టాల్సి వస్తుంది.
ప్రభాస్, నాగ్ అశ్విన్ల కల్కి సినిమా ప్రమోషన్లు స్టార్ట్ అయ్యాయి. అమితాబ్ను అశ్వత్థామగా పరిచయం చేస్తూ వదిలిన గ్లిమ్స్ జనాలను బాగానే ఆకట్టుకుంది. కానీ విడుదల డేట్ మాత్రం ఇంకా క్లారిటీ లేదు. విడుదల డేట్కు టికెట్ల రేట్లు ఓ సమస్య అన్న టాక్ ఉంది. అయితే సంబంధిత ఐఏఎస్ అధికారులు ఈ మేరకు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. అందువల్ల మే ముప్పైన విడుదలకు పెద్దగా సమస్య లేదన్నదన్న ప్రచారం సాగుతోంది. అయితే సినిమాకు సంబంధించి ఓ మూడు నాలుగు సీజీ షార్ట్స్ రావాల్సి ఉందట. ఇప్పటికే వచ్చాయి, కానీ అవి సంతృప్తికరంగా లేక మళ్లీ చేయమని పంపారు. జస్ట్ నాలుగు షాట్లే కదా, సినిమా అంతా బాగున్నప్పుడు ఈ షార్ట్స్తో సమస్య ఏమీ ఉండదు, విడుదల చేసేయాలన్న సలహా బయ్యర్లది. కానీ సినిమాలో ఎక్కడా వంక పెట్టడానికి లేకుండా ఉండాలి అన్నది దర్శకుడు నాగ్ అశ్విన్ ఆలోచన. అందువల్ల ఆ సీజీల వర్క్ క్లారిటీ లేకుండా డేట్ చెప్పలేకపోతున్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.